తప్ప వాళ్ళ పేర్లన్నీ వచ్చి ఉంటాయి. వాళ్ళు కూడా ఉపాధి హామీ పథకంలో పనిచేసిన వాళ్ళ పేర్లే వస్తాయి. ఉపాధి హామీ పథకంలో పనిచేసి వాళ్ళు ఏదో ఒక సందర్భంలో మాకు భూమి లేదు పేదలం అని చెప్తేనే వాళ్ళ పేర్లు వస్తాయి. అట్లాంటి వారి పేర్లని మీరు చెప్పండి. మీరు చెప్తే మీ అబ్జెక్షన్ రేజ్ చేయండి, మేము రాసుకుంటాము. మీ ఎవరి పేరు అనేది ఇక్కడ ఏది రాసుకోము. సార్ పలానా ఉన్నాయంటే అబ్జెక్షన్ అని రాసుకుంటాము. ఏముంది ల్యాండ్, తర్వాత మేము రీఎంక్వైరీ చేస్తాము, వాళ్ళు నిరూపించుకోండి. ఇప్పుడు ఈయన ఉన్నాడు, రిజర్వ్ వచ్చిండు, ఆయన పేరు వచ్చింది, ఆయనకు ల్యాండ్ లేదని ఆయన పేరు వచ్చింది. ఇప్పుడు మీరు అబ్జెక్షన్ చేసారు మన ఊర్లో, మీరు రాసుకొని అబ్జెక్షన్ రాసుకోండి. ఆయన ఎంక్వైరీ పోయినప్పుడు నిజంగానే ల్యాండ్ లేదని నిరూపించుకుంటే ఆయన పథకానికి అర్హుడు. లేదు తేలిపోయింది ఆయనకు ల్యాండ్ ఉందని తెలిపోతే తీసేస్తాము, డిలీషన్ చేస్తాము. మళ్ళీ ఈ ఫైనల్ లిస్ట్ కూడా మీ గ్రామ పంచాయతీలో అంతా అయిపోయిన తర్వాత అతికించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద మన సెక్రటరీ గారు మీరే స్టార్ట్ చేస్తారు. నాకు రాదు అనేది కాదు, దయచేసి ఇది ఏంటంటే మేము ప్రైమరీ ఎంక్వైరీలో మీ గ్రామ సభ ముందు ఈ పేర్లు పెడుతున్నాము. ఈ పేర్లలో మీకు అబ్జెక్షన్స్ ఉంటే మాకు చెప్పండి. సార్ నా పేరు రాలేదు అంటే ఇమీడియట్గా ఒక దరఖాస్తు మాకు నింపి ఇవ్వండి. వాటిని స్పెషల్ కేసు కింద ట్రీట్ చేసి అందరికీ కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రభుత్వం పదే పదే చెప్తుంది, మా అధికారులకి పదే పదే ఆదేశాలు ఇస్తుంది, అందరికీ ఈ విషయాన్ని తీసుకుపోండి తీసుకుపోండి అని మేము అందరికీ పదే పదే చెప్తున్నాం. అయినా కూడా ఎవరో ఒకరు ఏ లేదు ఇక్కడ రాకపోతే మా పేరు రాదంట పేరు రాదంట అని చెప్పి ఆ భయాన్ని సృష్టి.
ఎమ్మెల్యే గారి ప్రోగ్రామ్ ఉంది మీ దగ్గర, మధ్యాహ్నం 1:30కు ప్రోగ్రామ్ ఫిక్స్. మీరు అది మీరు గ్రూప్లో పోస్ట్ చేయాలంటే నేను ఒకసారి నేను మా ఊర్లో వాళ్ళని కనుక్కొని చెప్తా సార్ అని చెప్పేసి మళ్ళీ నేను ఆదిల్కు ఫోన్ చేయడం జరిగింది. ఆదిల్కు ఫోన్ చేసి మరి ఇట్లా ఎంపీడీఓ గారు చెప్పిండు, మరి నిజంగా ఎమ్మెల్యే గారి ప్రోగ్రామ్ ఉందా లేదా అంటే ఆయన కూడా నేను రేపు పొద్దున 8 గంటల వరకు అయితే చెప్పలేనన్నా, 8 గంటల తర్వాతనే చెప్తా, ఒకవేళ సార్ చెప్పిండంటే చూడు అన్నాడు. తర్వాత మళ్ళీ ఇంకోసారి సార్కి ఫోన్ చేసిన, సార్ మళ్ళీ ఇట్లా ఇప్పుడు అక్కడ ఉన్న పార్టీ వాళ్ళు కూడా ఇట్లా అంటున్నారు సార్, మరి ఏం చేద్దాం సార్ అంటే నాకు చెప్పిండు సీసీ గారు నాకు చెప్పిండు ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి నేను నీకు చెప్తున్నా, నీ ఇష్టం అన్నాడు. అన్నప్పుడు నేను గ్రూప్లో ఫార్వర్డ్ చేసిన. పొద్దున 8 గంటలకు నాకు మళ్ళీ సార్ ఫోన్ చేసిండు. ఫోన్ చేసి నాన్న ఎమ్మెల్యే గారు వస్తలేరు, ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది, వేరే ప్రోగ్రామ్ ఉంది అంటే ఏం చేద్దాం సార్ మరి ఇప్పుడు, మరి మీరు కూడా రాండి సార్ అంటే నేను చెప్తున్నా బాబు ఇప్పుడు ఏం చేద్దాం సార్ అంటే ప్రజలకు చెప్పు నాన్న గ్రూప్లో అదే ఫార్వర్డ్ చేయని చెప్పిండు. నేను మళ్ళీ అందరికీ నేను మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక కూడా
ఒక రోజు బిఫోర్ మీరు ఏం చేశారంటే ముందు ఊళ్ళో చాటింపు వేశారు, గ్రూప్లో
8.
9:49 నిమిషాలకు మీరు అంటే 1.1 గంట.